హాయ్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న కథ. ఒక ఊర్లో ముగ్గురు కుర్రవాళ్ళు ఇంజనీరింగ్ చదువుకొని జాబ్ చేస్తున్నారు. వాళ్ళకి ఎప్పటి నుంచో ఆశ, చేపలు పట్టుకొని అక్కడే చేపలు కాల్చుకు తినాలని వాళ్ళ కోరిక. కానీ చేపలు తినడం తెలుసు, పట్టడం తెలీదు. దానికి ఒక బకరా కావాలి. కొరపుట్టు నుంచి వాళ్ళ ఫ్రెండ్ అప్పలకొండని ఫోన్ చేసి పిలిపించారు. వాడితోని చేపలు దగ్గర నుంచి పట్టించి కాల్పిస్తున్నారు. తక్కిన స్టోరీ మీరు చూడండి, గొప్ప కామెడీగా ఉంటుంది. ఎవరిని ఉద్దేశించి కాదు, జస్ట్ ఇది ఎంత ఫన్నీ. ఉదయం పది గంటలకు వచ్చారు, రెండు గంటల వరకు చేపలు కాల్చుకుంటున్నారు. ఇంక కాల్చుకొని ఎప్పుడు తింటారో తెలీదు. మీరు చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది, కామెడీ, టైం పాస్.
పేపర్లో పడిపోద్దా?
యూట్యూబ్ అండి.
ఇంట్లో వాళ్ళు పెట్టి అన్నాడు.
జారిపోయింది అనుకో,
అలా ఆవిడ పెట్టియాలంట,
వదిలేసే చేపలు బాగా
అలా ఆవిడ పెట్టేయాలంట.
బాగానే నేర్చుకుంటున్నాడే.
మసాలా తెచ్చుకుంటారా?
అదే.
ఏదో పెద్ద ఉండాలి కదా, నేను నిన్ను ఉంచుతాను, లేకపోతే వాడికి వేసేద్దాను. కదరణ్యా నిమిషాన్యా అంతే కదా.
అంతే.
ముందు మా అన్నీ కాల్ చేస్తున్నాను.
నువ్వు చేసినా నేను భయపడి కట్ చేసినాడు.
చాలేరా
ఆగరా, ఇది ఏం పట్టదు.
ఇది ఏట్రా ఎంత నాలెడ్జ్ ఏట్రా నీకు?
అటు చెప్పరా, అదే ఏంటిది చెప్ప చెప్ప కాదు.
జఫా జఫా
జప్ప అన్నాడు రా, చూడరా ఒకటి.
ఆడ ఏమైనా అంటాడు, ఆడికేమైనా.
అరే నేను ఏంటో నాకు చెప్పా నాన్న. ఎక్కువ సాల్ట్ ఫుల్గా అదే
ఎంత ఏడి మసాలా అంత
చేసాను.
రే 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 ఏంట్రా బాబు నువ్వు రే పరిగెత్తి
రే ఏట్రా
అవో
ఉన్నది.
ఎలా పరిగెడతాడు అది ఫీలింగ్ కూడా.
ఇది ఇది ఒక సైడ్కి రాదురా. వాటర్ మీకు అలా కనిపిస్తుంది, ఒక సైడ్కి రాదు అది.
అరే మామూలు వాటర్తో కడిగావా? కలుపుతాం.
ప్లేట్లు ఏంటి రెండే తెచ్చారా?
వాటర్ బాగా వేయవలసిందిరా, సరిపోదు.
ఆగరా నువ్వు, ఏంట్రా
నీకు తెలియకపోతే తెలియదని ఒప్పుకోరా.
నెయ్యి వేస్తాడు ఉండరాడు.
నెయ్యి వేద్దాం లాస్ట్.
రథం లేదు, వాటర్ కలపరా, మా ముద్ద ముద్ద ఉండిపోద్ది కదరా.
ఎందుకంటే అయిపోయింది లంచ్ టైం.
లంచ్ లంచ్కి మీకు ఇచ్చేస్తాను నాకు.
లంచ్ టైం మన చెట్టుగా అక్కడ వెళ్ళి కూర్చోదాం.
ఇంకొంచెం వాటర్ వేయరా.
మరి చెప్తే నువ్వు వింటావేంట్రా?
అరే ఒకేసారి వేయకూడదురా, ఎక్కువైపోతే వాటర్ ఇదే అయిపో వేస్ట్ అయిపోద్ది కదా.
ఎక్కువైపోతే కర్రీ చేసుకుంటాం.
పోయి తర్వాత చూసుకుందాం.
కూకో కూకరా.
కుక్కో
లైట్గా లైట్గా తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు,
చెయ్యి చెయ్యి ఎలాగ పెట్టరా, అలా పెట్టు.
తర్వాత వేసుకోవచ్చు మళ్ళీ.
చాలు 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 చాలు. వావ్, what idea,
bone ఉంది కదరా పైన.
any idea can change.
పెట్టలే
పైకి
ఏడండి పేటిఎం ఎయిర్టెల్
అదే కాలుతారా లేదా అది చూసుకోండి.
కాలుతుంది కాలుతుంది.
కాల్దు కా ఏంట్రా
చేపగా ఉంది, కాలిపోద్ది.
చేప బే కాలిపోతుందా? కాల్చలే కానీ
అదే అక్కడ ఒక కర్ర ఇక్కడ ఒక కర్ర మధ్యలో అటు సైడ్ ఇటు సైడ్ కర్ర పట్టుకోతే నువ్వు ఒకటి నువ్వు ఒకటి పట్టుకో, ఇంట్లో మధ్యలో
సరిపోద్ది.
దూరం దూరం
కాలిపోతుంది.
ఐదేసి కాదు కాల్
వాడికి పుట్టిన చిన్నప్పటి నుంచి తెలివితేటలు ఎక్కువరా.
అరే అరే కట్టరా కట్టరా,
పట్టుకురా.
అదే
ఉండు, ఫస్ట్ ఇది వేసి అవన్నీ ప్లేట్లో పెట్టి అలా పక్కన ఇట్టు. ఫస్ట్ మంట వెలిగించు.
మీరు చక్కగా జోబులో చే ఆ కర్రనే అది సెట్ చేయొచ్చు కదరా.
కర్రలేగా ఇదిగో ఉన్నాను.
మీరు
కర్రలు ఇట్టురా తమ్ముడు, మంట వెలిగించు.
సరే అయితే దట్ చేస్తా నాకు
నేను వేస్తాను.
ఎంత చేసాం మేము ఇప్పుడు మంట వేయండి.
చేపలు కాల్చుకుంటున్నా.
అది అలా పెట్టి ప్లేట్లో పెట్టి చెప్తాను
అలా పెట్ట పని అయిపోయింది రా బాబు.
నీకు చెప్తాను. ఎక్కడ ఇటు ఇదిగో దగ్గర
కొంచెం కాల్
రా, కొట్టుకో. అలాగు అలాగే
చిన్న సరే ఎందుకు
చిన్న చిన్నవే అంటుతాయి రా తమ్ముడు.
అలా లేదురా, కర్రలు అటు ఒకటి ఇటు ఒకటి కట్టమన్నా కదా.
అయిందా? తినేద్దామా?
ఏ ఏంటి కాస్తుంది, నువ్వు బాగా పెడతావు, నువ్వు మళ్ళీ ఎందుకు తీసావురా నువ్వు?
వెయిట్ కాస్తుందా? పెట్టరా.
ఓకే, మంట వెలిగించు ఫస్ట్. మంట వెలిగించిన తర్వాత పెట్ట.
ఇప్పుడు వెలిగించండి, ఎలా పడతారో పడండి. ఇప్పుడు
ఇంకొంచెం జరుపురా.
అక్కడే అక్కడ సరే సరిపోతుంది కదా, సరిపోతుంది సరిపోతుంది.
సరిపోద్దిరా. ఆ కర్రలు తేరా,
ఇప్పుడు దండం పెట్టుకోవాలనుకుంటాను.
దండం పెట్టుకురా. ఆగరా, ఇది అగ్గి.
అలా కదా.
అరే మధ్యలో పెట్టాలి రాదే, ఆ కర్ర కరెక్ట్ పెట్టు,
ఓకే,
ఈ కొట్ట కిందకి తీరా.
కిందకి దించు.
ఇగోరా
చాలే మరి కింద నుంచి మరి ఎట్టికే.
అవును చాలు.
ఆగరా.
సరే అయిపోయింది.
యూట్యూబ్కి యూట్యూబ్లో వస్తానని ఇక్కడ ఆడట్లేదురా రమేష్ గారు.
అరే యూట్యూబ్ అని కాదురా బాబు, మన మన పని మనం కరెక్ట్గా చేయాలి అంతే.
ఈ డైలాగ్
రెండు మూడు రెండు మూడు చేపలు కింద పడిపోతుంది చూడు. ఒరే ఎందుకు అలా పెడతాను నువ్వు దొరికిందని
అరే ఆ మంట బాగా తగలాలి, ఇటు సైడ్ తగలట్లేదు.
తగులుతుంది
అరే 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 ఇది పడిపోతారేమో రా, కన్ను
పడిపోతే తీసేద్దాం.
పడదు పడదు పడదు.
లేదా?
తగులుతుందిరా మంట. అలా చిన్న చిన్న కళ్ళు ఇచ్చిందిరా.
ఇటు సైడ్ తగలట్లేదు.
గాలి వస్తుంది, గాలి అటు వెళ్ళిపోతుంది.
మంట అయితే కరెక్ట్ ఉంది కానీ ఇటు సైడ్ తగలట్లేదు.
అరే ఇచ్చే కరుణ అలా.
కర్ర కర్ర అందుకరా.
కర్రలు కర్రలు అయిపోయింది.
రే బూడిద అయిపోగలేదు మారి.
లాక్క లాక్క అలా అలా ఉన్నా తిరిగిపోతుంది తిరిగిపోతుంది.
రే వద్దురా రే నువ్వు
మరి ఇటు సైడ్ ఎలాగ అవుతుంది?
మంట ఇటు ఇటు పెట్టండి, మంట
మంట ఇటు పెట్టరా, కళ్ళని ఇటు పెట్టు, లెఫ్ట్ సైడ్ పెట్టుకో.
ఇటు పెట్టండి, అది అలా ఉన్నాను. అది ఈ మంట ఇటు పెట్టడం వల్ల అటు వెళ్ళిపోతుంది, ఇటు పెడితే మంట కట్టదని తగులుతుంది అనమాట.
అది అనేది మీకు అర్థం అవ్వలేదు. పైది ఎలా కాలుతుందిరా ఉంటుంది.
అప్పుడు కాలితే తిప్పుకుంటుంది, ఇంకేముంది, చేతి కూడా కాల్చుకుంటుంది.
ఒరా కరకాలిపోద్ది.
కర్రలు తింటా. ఆ మాట ముందు అదే చెప్పాను, ఫస్ట్ తక్కువ వేసి పెడదాము అని. మీరు ఒకేసారి అన్నీ తీసేద్దాం అంటే ఇప్పుడు
కొన్ని తీసేద్దామా? మంటే కదరా.
మంట ఏంటి?
సూపర్ రా,
నువ్వు తోపురా.
ఎలా ఉందిరా ఈరోజు ప్లాన్?
బాగుంది.
అదిరిపోలే పోలే అదిరిపోలే. అది ఎలా ఉంది?
నీ చివరి నుంచి చెప్పురా.
Incoming call from Ganesh.
మర్చిపోయా ఫోన్ చేయాలనుకున్నా.
ఓకే ఓకే.
మాడిపోతుందేమో,
లేదు లేదు లేదు.
ఆ పైన స్కిన్ అలాగే అవుతుంది. ఆగు, అప్పుడే వేయకు, అప్పుడే వేయకు, ఆగు ఆగు, కొంచెం మాడలేదు.
ఈ చివరిది కాదమ్మా ఇది.
అది లాస్ట్లో నేను అదే మాట.
అందుకే ఇలా జరుపురా. రాంబాబు గారు,
ఏజ్లో పెద్దోడు అన్న అంటున్నాను కదా.
రాంబాబు గారు ఏంటో ఫిషింగ్ సర్కస్ చేసారు.
ఆగు ఆగు ఆగు, ఇప్పుడు వేయకురా, ఆగురా, తర్వాత టేస్ట్ అవ్వదురా బాబు, ఆగురా.
కర్రలు కర్రలు
పట్టుకోరా.
ఏ అన్నీ వేసేయి, అన్నీ వేసే.
ఫ్లో అవుతుందిరా
ఇప్పుడేమైందా?
పిండి ఎలా ఫ్లో
ఆ దబ్బని పడుతుంది చూడు,
అందుకే కదరా అక్కడ కలత పట్టుకున్నాను.
అక్కడ పట్టిన అయ్యో అయిపోయింది.
అదే అయిపోయిందిరా.
అరే అనగా
అక్కడ పట్టుకోరా,
కాలిపోతురా నీ చెయ్యి పైన.
అలా పట్టుకో.
అడిగి
అరే ఇది
ఏంటి నువ్వు అది అది కింద పడిపోయేలాగా ఉంది.
ఆగరా,
ఆ బొక్కలు ఇంకో కర్ర ఎట్టి నుంచి పెట్టరా.
నువ్వు కొంచెం ఎట్టింకి రారా,
అరే నువ్వు కింద పెట్టరా, నువ్వు డౌన్ చేసి, నువ్వు డౌన్ చేసి.
నువ్వు డౌన్ చేయాలి మీరు.
ఎట్టింకి రా.
బ్యాన్ కూడా కాల్చింది.
లాస్ట్ ఇలా చేయాల్సి వచ్చింది మీ వల్ల.
నెయ్యేద్దామా?
అసలు మీరు ఫస్ట్ తప్పు చేశారు. బాగుంది, బాగా ఉడికింది.
ఉడికిందిరా
బాగుంది అంతే,
ఇక్కడ ఇంకా అలాగ
ఏరా
బాగుంది. ఉప్పుగా సరిపోయిందా బ్రదర్?
పడుకోవాలి అంకల్.
తిని బ్రదర్, తిని తిని. న్యాచురల్ అలాగే ఉంటుంది అంతే. ఇంట్లో ఎప్పుడైనా నూనెలో ఎప్పుడైనా రేపు
అది స్కిన్ తీసి
బాగా ఉడికింది. సో అది బాగా ఉడికింది, కాలింది బాగా. అలా ముక్క తీసుకో అది. అలా నోట్లో పెట్టుకో. బాగుందా?
పడుకోండి.
ఇంకా చేప మీద పెట్టుకో, అలా పెట్టుకో, మూత దగ్గర పెట్టుకుని తిను.
నన్ను వీడియో
తిని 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 తిని
ఇది కాలిందా? ఇది ఇది బాగానే
బాగుంది. ఏ ఉడికింది, బాగా ఉడికింది, ఎక్సలెంట్, బాగా ఉడికింది.
ఊడిపోతుంది అదేమో.
ఊడిపోతుందిరా.
కొంచెం ఉప్పు కారం తక్కువ ఉంటుంది మీకు, ఎక్కువ తక్కువ ఉంటుంది కానీ బాగా ఉడికింది.
టేస్ట్ చేయరా. ఇంకా ఉడకాలరా మధ్యలో. చెప్తాను ఒకసారి. అరే కాసేపు తీసేసి రెండు చేపలు తీసి మిగతావన్నీ చేద్దారా. ప్లేట్ తీరా, ఇంకో ప్లేట్.
ఉడికిందిరా, ఉడకపోతే అది ఎలాగ వస్తుంది?
బాగుందా?
ఆడు నవ్వుతున్నాడు, బాగానే ఉంటుందిరా. అరే అలాగే ఉంటుందిరా.
అదే కూడా ఎప్పుడు తినడు అనుకో.
వెరైటీ ఏంటంటే సముద్ర చేప చెరువులో పక్కన కాల్చుకుందని వెరైటీ అన్నమాట.
అలాగని పెట్టి నేను కాంప్లిమెంట్ పెట్టేయండి.
ఒకసారి పట్టుకో, తిప్పుదాం.
Rolling.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.